ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగానికి నిదర్శనం నడిరోడ్డుపై యువకులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడమేనని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ వ్యాఖ్యానించారు. శిక్షించడానికి న్యాయస్థానాలు ఉండగా పోలీసులు ఇలా వ్యవహరించడం దారుణమన్నారు. జూన్ 4వ తేదీ జరగబోయే వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ను స్థానిక VL Puram Margani estates YSR Congress party city కార్యాలయంలో సోమవారం భరత్ ఆవిష్కరించారు. భరత్ మాట్లాడుతూ తెనాలిలో యువకులపై విచక్షణారహితంగా లాఠీలతో కొట్టిన ఘటన గడవక ముందే అదే తెనాలిలో ఒక గోల్డ్ స్మిత్ను కూడా వేధించడం వల్ల అతడు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని ఆవేదన చెందారు. అసలు రాష్ట్రంలో పోలీసుల తీరు దారుణంగా ఉందని అన్నారు. ప్రజలను నమ్మించి వంచించి అధికార పీఠం ఎక్కారని పేర్కొన్నారు. అందుకే జూన్ 4ను వెన్నుపోటు దినంగా సబ్ కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ ఆందోళనలో పాల్గొనాలని కోరారు.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మార్గాని భరత్. జై జగన్, జై జగన్.
4వ తారీఖు అంట కొత్త పండగ అంట, దీపావళి, సంక్రాంతి, రంజాను అన్నీ కలిపి పండగ చేస్తారంట. అసలు మీరు ఏం చేశారని అడుగుతున్నా. జగన్ గారి టైంలో మేము ఇచ్చిన హామీలన్నిటిని కూడా 100కి 95% నిలబెట్టుకున్న ఘనత కీర్తి మాది. మీరేం చేశారు? ఒక్క హామీ ఒక్కటి చెప్పండి మచ్చుకి. సూపర్ 6 సూపర్ 7 పక్కన పెడితే 140 హామీలు ఇచ్చారు. 140 హామీల్లో ఏ హామీ నిలబెట్టుకున్నారని అడుగుతున్నా. బోల్డు అలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ ఉంటుంది. ఏది నిలబెట్టుకున్నారు? ఏది లేదు. కేవలము అబద్ధాలు మాయమాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. 4వ తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులతో పాటు ప్రజలను కూడా కలుపుకుని మమేకం చేసుకుని 4వ తారీఖున ఏదైతే ప్రభుత్వము మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో ఆయన చేసిన అబద్ధపు మాటలు, ఆయన చేసిన ప్రజల్ని నమ్మించి వంచించి మోసం చేసి అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కిన తర్వాత వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ అరాచకాలు, మోసాలు, అన్యాయాలపై గలమెత్తుతూ 4వ తారీఖున పెద్ద ఎత్తున వేల సంఖ్యలో సబ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి మేము అక్కడ నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీన్ని 4వ తారీఖున వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా దీన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఇవాళ Rajahmundry YSR Congress party city కార్యాలయంలో ఈ యొక్క పోస్టర్ లాంచ్ని కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.